నమస్కారం, JP News కు స్వాగతం.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని వెంకటగిరి పట్టణంలోని పురవీధులు పోలేరమ్మ జాతరను తలపించేలా పట్టణ పరిసర ప్రాంత జనాలతో నిండిపోయాయి. వినాయక చవితికి అవసరమైన పూజా సామాన్లు కొనేందుకు అధిక సంఖ్యలో జనాలు పట్టణానికి చేరుకున్నారు. స్థానికంగా విగ్రహం సైజును బట్టి విగ్రహాలను కొనుగోలు చేశారు. గణనాథునికి ముఖ్యమైన వస్తువులలో గణపతి విగ్రహం, పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, కొబ్బరికాయ, అరటిపండ్లు తదితర సామగ్రిని పవిత్రంగా కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ భక్తులకు తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. శాంతియుత వాతావరణంలో గణనాథుని పండుగను జరుపుకొని అష్టైశ్వర్యాలు ప్రజలందరూ పొందాలని వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
Okay sir.
ఈ బ్రాండ్ ఇక్కడ 30 రూపాయలు, ఆ పక్క షాపులో 40 రూపాయలు తీసుకున్నాం మేము. ఇక్కడ 30 రూపాయలు అంట. ఇది మేము ఖండిస్తాం తీవ్రంగా. మోసం చేస్తున్నారు ఎంఆర్పి కన్నా ఎక్కువ. రంగుల ప్యాకెట్లు కేజీ ఏడా 90 రూపాయలు, ఆ పక్క 120 రూపాయలు, 30 రూపాయలు డిఫరెన్స్. అన్న ఈ షాప్ కొంచెం హైలైట్ చేయండి నాకు. అది
ఉన్నాయన్న లాస్ట్ ఇయర్కి ఇప్పుడు?
అన్నీ బాగున్నాయని చెప్పి.
మహేష్.
అవతల ఎక్కువ రేటు. హైలైట్ చేయండి. అవతల మెట్లు కొడతారు.
నిజమేనా? హనీ ప్యాకెట్ మీద 30 రూపాయలు ఉంటే 50 చెప్పిండు, మాకు వద్దురా అంటే గొడవ చేస్తున్నాడు.
హనీ ప్యాకెట్ 100 గ్రాములు ఈడ.
అయితే ఇది వేసింది.
50 గ్రాములు హనీ ప్యాకెట్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి Ramana, circle inspector of police, Venkatagiri. మనకి రేపు వినాయక చవితి. ఈ వినాయక చవితి సందర్భంగా యావన్ మంది భక్తులందరికీను, అలాగే వినాయక మండపాల్లో విగ్రహాలు పెట్టేటువంటి నిర్వాహకులు అందరికీ కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, మట్టి వినాయకుల్ని వాడండి, పర్యావరణాన్ని కాపాడండి. అలాగే వినాయక విగ్రహాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా పోలీసు వారి పర్మిషన్ తీసుకోవాలి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఏ రకమైనటువంటి ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా మీరు ఆన్లైన్లోనే ఈ యొక్క అప్లికేషన్ని పెట్టుకోవచ్చు. ఇది మీ దగ్గర ఉన్నటువంటి మొబైల్లోనే ఈ యాప్ ఉంటుంది. ఈ యాప్ ద్వారాగా మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని దానిలో మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేసినట్టయితే ఈ యొక్క అప్లికేషన్ అనేది జనరేట్ అవుతుంది. దీన్ని బట్టి పోలీసు వారు మొత్తాన్ని వెరిఫై చేసి మీకు పర్మిషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి వినాయకుని మండపం దగ్గర ఆ కమిటీ మెంబర్స్ అందరూ కూడా తప్పనిసరిగా అక్కడ ఉండి ఖచ్చితంగా దానికి వినాయకుని యొక్క విగ్రహం దగ్గర ఏ రకమైనటువంటి గొడవలు జరగకుండా, అలాగే ఏ రకమైనటువంటి అశ్లీల నృత్యాలు కానీ, అలాగే ఏ రకమైనటువంటి తాగి న్యూసెన్స్ చేసేటువంటి పరిస్థితి లేకుండా ఆ నిర్వాహకులే ఆ మండపానికి జాగ్రత్తగా ఉండాలా. అక్కడ ఏదైనా సంఘటన జరిగినట్టు తెలిసినట్టయితే తప్పనిసరిగా ఆ యొక్క నిర్వాహకుల మీద తప్పనిసరిగా క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతోని ఈ వినాయక చవితిని ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలా. అలాగే ఇక్కడి నుంచి నిమజ్జనానికి తీసుకుని వెళ్ళేటప్పుడు కాలువల వద్దకు ఎవరు కూడా చిన్నపిల్లల్ని తీసుకెళ్ళొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే లిమిటెడ్, చాలా తక్కువ మంది మాత్రమే ఈ కాలువల వద్దకు తీసుకెళ్ళాలి. చిన్నపిల్లలు అలాగే తాగి ఉన్నటువంటి వ్యక్తులు ఆ కాలువల దగ్గరికి వెళ్తే జారి పడిపోయే అవకాశం ఉంటుంది, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరికి కూడా మరొకసారి ఈ వినాయక చవితి అనేది అందరికీ ఆనందోత్సవాల మధ్య జరుపుకోవాలి కానీ విషాదం అనేది ఉండకూడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను. Thank you.